Hello everyone, welcome back to our channel Smiley Sujatha vlogs. మొత్తానికి రంజాన్ మాసం అయితే స్టార్ట్ అయింది కదా. ఇక వన్ టౌన్లో ఉన్నటువంటి పంజా సెంటర్కి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కంపల్సరీగా వెళ్తారు కదా. సో హేమంత్ రిక్వెస్ట్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి కొంచెం గ్యాప్ తీసుకొని టైం చూసుకొని తీసుకెళ్ళామన్నమాట. తీసుకెళ్తే జస్ట్ హలీము అండ్ అలాగే చికెన్ టిక్కాతో కంప్లీట్ చేసేసాడు వాడి డిన్నర్ని. ఇక ఫైనల్గా ఇవాళ నేను ఒక విచిత్రం చూసా. ఎప్పుడూ వింటూ ఉన్నాను కానీ బట్ రియాలిటీలో చూడలేదు. అంటే ఇది చెప్పచ్చో లేదో కూడా తెలీదు, మళ్ళీ చెప్తే రకరకాలుగా మాట్లాడతారేమో నన్ను. బాబోయ్, అసలు దేవుడికి పూజ చేసే చేతులతో నాన్ వెజ్ తింటుంటే అంటే భయమేస్తుంది మాట్లాడాలంటే కూడా వాళ్ళ గురించి. అర్థమైపోయి ఉంటుంది కదా. వాళ్ళు కూడా వచ్చి నాన్ వెజ్ తింటారు అన్న విషయం నేను నిన్న రె అస్సలు రెప్ప వెయ్యకుండా చూసాను తెలుసా. నా దిష్టే తగులుంటుందో.